హాయ్, హలో, నమస్తే. నేను Samdani. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే చాలా పెద్ద హార్వెస్ట్ చేశానండి. నేను మీకు చూపిద్దామనేసి హార్వెస్ట్ చేసేటప్పుడు చూపిద్దాం అనుకున్నానండి, కానీ చాలా ఎండగా ఉందండి పైన, అందుకని నేను చూపించలేకపోయాను. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఇదైతే మునగాకండి, ఇదైతే కరివేపాకు, పన్నగంటి కూర, పెరుగు తోటకూర, గోంగూర, చుక్కకూర, బచ్చలి కూర, బీరకాయలు, గలిజేరు, కాకరకాయలు, వాక్కాయలు, గోరుచిక్కుళ్ళు, దొండకాయలు, కనకాంబరాలు. ఇవండి నా హార్వెస్ట్ ఈరోజు. చూడండి, మీరు ఎప్పుడూ నా హార్వెస్ట్ చూడలేదు కదా, ఈరోజు చూడండి. వాక్కాయలు అయితే ఇంకా ఉన్నాయండి, చాలా ఉన్నాయి ఉన్నాయి కానీ కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి, అందుకని చెప్పేసి అన్నీ కొయ్యలేదండి, కొన్ని మాత్రమే కోసాను. ఫ్లవర్స్ కూడా ఇంకా ఉన్నాయండి కొన్ని, సాయంత్రం వాటర్ పట్టేటప్పుడు కోసుకుందాం అనేసి కోయలేదు. పెరుగు తోటకూర చూడండి, వావ్, ఎంత పెద్ద గుట్ట చూడండి. చూసారా ఎంత పెద్ద హార్వెస్టో చూడండి. నా హార్వెస్ట్ మీరు ఎప్పుడూ చూడలేదు, ఈరోజైతే చూడండి. బీరకాయలు, సొరకాయలు కూడా ఉన్నాయండి, కానీ అవి కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి సొరకాయలు, అందుకోసమని అవి హార్వెస్ట్ చేయలేదండి. ఇంకా నా ఒక వన్ వీక్ అయితే పోవాలి సొరకాయలకి. ఓకేనా అండి, నా హార్వెస్ట్ మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.